అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయేది దేవాలయానికి వెళ్ళినప్పుడు గంటను 3 సార్లు ఎందుకు కొట్టాలి. శ్లోకం: ఏకతాడే మరణం చైవ ద్వితాడే వ్యాధిపీడనం త్రితాడే సుఖమాప్నోతి తద్ఘంటానాద లక్షణం. దీని భావం ఏమిటంటే, దేవుని ముందర గంట ఒకసారి మాత్రమే కొట్టి ఊరుకుంటే అది మన మరణానికి సంకేతం. 2 సార్లు కొట్టి ఊరుకుంటే వ్యాధుల ద్వారా పీడింపబడతాము. 3 సార్లు ఘంటానాదం చేయడం చేత శరీరమునకు మనస్సుకు సుఖము కలుగుతుంది. ఈ పద్ధతిని దేవాలయ ఘంటానాద లక్షణముగా శాస్త్రం చెప్పబడింది. దేవాలయంలో ఘంటానాదం ద్వారా జనించే ఓంకార ధ్వని తరంగాలను మన చెవుల ద్వారా శరీరంలోకి శబ్ద తరంగాలకు అనుసంధానం చేసి తద్వారా మానసిక ప్రశాంతతను పొందుతుంది. ఓం నమః శివాయ. అందరికీ మంచి జరగాలి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.